హాయ్ అండి, శ్రీనివాసం నుంచి నేను పార్థని. అందరికీ మార్గశిర మాస శుభాకాంక్షలు. కార్తీక మాసం తర్వాత వచ్చేదే మార్గశిర మాసము. ఈ మాసము శ్రీకృష్ణుడికి అత్యంత ప్రీతికరమైన మాసమని, మాసానా మార్గశీర్షోహం అని భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పినట్లు ఇది అన్ని మాసాల్లోకెల్లా గొప్పది అని నమ్మకం. ఈ మాసంలో ముఖ్యంగా లక్ష్మీదేవిని పూజించడము, వ్రతాలు చేయడం వంటివి చేస్తారు. మృగశిర నక్షత్రంలో కూడిన పూర్ణిమ కావడంతో మార్గశిరము అని పేరు. మార్గశిర మాసాన్ని మార్గశీర్షం అని కూడా అంటారు. శీర్షము అంటే అగ్రభాగము అని అర్థము. హేమంత ఋతువులో వచ్చే మొట్టమొదటి నెల ఇది. నెలలో చేసే ఏ పూజ అయినా, హోమమైనా, అభిషేకమైనా, ఎలాంటి దైవ దైవకార్యమైనా సరే స్వయంగా తానే స్వీకరిస్తానని చెప్పాడు శ్రీకృష్ణ పరమాత్ముడు. అంటే సర్వము శ్రీకృష్ణార్పణమస్తు అన్నమాట. లక్ష్మీ కళతో లోగిళ్ళన్నీ కళకళలాడినట్టే ఉంటాయి. ఎటు విన్నా లక్ష్మీ నమస్తుభ్యం, ఎటు చూసినా నమస్తేసు మహామాయే అంటూ ఆ అమ్మను ఆర్తితో స్తుతించడము, పూజించడము వీణులు విందుగా వినపిస్తూ నయనా విందంగా చేస్తూ ఉంటుంది. శ్రీ మహావిష్ణువుకు ప్రీతిపాత్రమైన ఈ మాసము ఆయన సతీమణి మీ శ్రీ మహాలక్ష్మికి మక్కువైనది. ఈ మాసంలో వచ్చే మొట్టమొదటి గురువారం నుంచి ఐదు వారాల పాటు తనను నియమ నిష్టలతో కొలిచిన వారికి కోరిన వరాలు ప్రసాదిస్తానని చెప్పింది కనక మహాలక్ష్మి. మార్గశిర మాసంలో మహాలక్ష్మిని ఎవరైతే మనస్ఫూర్తిగా ధ్యానిస్తారో, పూజిస్తారో సంవత్సరంలోని మిగిలిన పదకొండు మాసాల్లోనూ వారికి అష్టలక్ష్మి వైభవము సమకూరుతుంది. వారి మార్గము విజయపదమై విరాలు విరాజిల్లుతుంది. ఈ మార్గశిర మాసంలో లక్ష్మీ పూజ ఐదు గురువారాలు చేయవలసిన ఐశ్వర్య వ్రతం. ఈ నెలలో కనుక నాలుగే లక్ష్మీవారాలు వస్తే ఐదవ వారము పుష్యమాసము తొలి గురువారం నాడు నోము నోచుకోవాలి. ప్రాతకాలం నిద్రలేచి చక్కగా స్నానపానాదులు చేసుకొని లక్ష్మీదేవి ప్రతిమను పూజామందిరంలో ప్రతిష్ఠించుకొని బియ్యం పిండితో చక్కగా అష్టదళ పద్మం ముగ్గుతో అలంకరించుకొని మహాగణపతి పూజతో వ్రతం మొదలవుతుంది. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణ రజతాసురజం అంటూ ప్రార్థన చేసి అమ్మవారిని ఆహ్వానం చేసుకొని షోడశోపచారాలతో పూజ చేసుకోవాలి. కర్పూర నీరాజనాన్ని యథావిధిగా సమర్పించాలి. ఓం మహాలక్ష్మీ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. లక్ష్మీ గాయత్రి పఠిస్తూ అమ్మవారికి మంత్రపుష్పం సమర్పించుకోవాలి. తర్వాత అష్ట అష్టోత్తర శతనామావళి పూజ చేసి మహానైవేద్యంగా పులగం పరవాన్నం నైవేద్యం పెట్టుకోవాలి. లక్ష్మీవారం కథ చెప్పుకొని అక్షతలు శిరస్సును ధరించాలి. అమ్మవారికి నైవేద్యం నైవేద్యం చేసే విషయాలలో కొన్ని నియమాలు పాటించాలని పెద్దలు చెప్తారు. తొలి గురువారం అమ్మవారు పుట్టిన వారంగా ప్ర ప్రఖ్యాతి చెందింది కాబట్టి ఈరోజు నోము సందర్భంగా పులగం నైవేద్యం చేస్తారు. రెండో వారం అట్లు తిమ్మనము, మూడో వారం అప్పాలు పరమాన్నం, నాలుగో వారం చిత్తా చిత్రాన్నము గారెలు నైవేద్యం పెట్టాలి. ఐదో వారం అంటే అమ్మవారికి పూర్ణం బూరెలు పుష్యమాస వారం నైవేద్యం పెట్టాలి. ముత్తైదులను ఆహ్వానించి వారికి స్వయంగా వండి వడ్డించి దక్షిణ తాంబూలా తాంబూలాలు ఇచ్చి వాళ్ళ ఆశీర్వాదం పొందాలి. పూజ చేసుకునే స్త్రీలు చాలా ఈ లక్షవారాల్లో శుచిగా ఉండాలి. తలకు నూనె రాయడము, జుట్టు దువ్వుకోవడము, చిక్కులు తీసుకోవడం వంటివి నిషేధం. తొలి సంధ్య మలి సంధ్య నిద్రపోకూడదు, దెబ్బలాటలాడుకోకూడదు.
నియమ నిష్టలతో భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని ఆచరించిన వారింట లేమి అనే శబ్దము పొడసూపదు. అమ్మవారికి పూలు, పండ్లు, సువాసనలు ఇచ్చే అగరధూపము, పరిమళ ద్రవ్యాలు ప్రీతికరం కాబట్టి ఆమె అనుగ్రహాన్ని అవలీలగా మనం ఈ విధంగా చేస్తే పొందవచ్చు. ఆ మార్గశిర లక్ష్మీవారం వ్రత కథ చూస్తే చాలా టూకీగా చెప్తాను. పూర్వము కళింగ దేశమందు ఒక బ్రాహ్మణుడు కళ్ళు. అతనికి సుశీల అని ఒక కూతురుంది. ఆమె చిన్నతనంలో తల్లి చనిపోయినందున సవతి తల్లి పిల్లని ఎత్తుకోమని చెప్పుచు కొంచెం బెల్లం ముక్కిచ్చేది. సవతి పిల్లలను ఆడించుచు ఇంటి వద్ద సవతి తల్లి మార్గశిర లక్ష్మీవారం పూజ చేయుట చూసి ఆమె కూడా మట్టితో ఒక మహాలక్ష్మిని చేసి జిల్లేడు పూలతో ఆకులతో పూజ చేసి ఆడుకోమని ఇచ్చిన బెల్లం నైవేద్యం పెట్టి ఆదుకునేది. ఆ కొన్నాళ్లకు సుశీలకు వివాహమయ్యి అత్తవారింటికి పోవచ్చు తాను తయారు చేసిన లక్ష్మీదేవి మట్టి బొమ్మను తీసుకువెళ్ళింది. ఇలా వెళ్ళిన వెంటనే కన్నవారు నిరుపేదలయ్యారు. వెళ్ళిన అత్తవారిల్లు మహాద్వైశ్వర్యమై అనుభవిస్తున్నారు. పుట్టింటి వారు కటిక దరిద్రులయ్యని తెలుసుకొని సుశీల చాలా బాధపడుతుంది. తల్లి దరిద్రం తెలుసుకొని అన్నదమ్ముడిని పిలిచి వాడి దరిద్రం తీర్చాలని ఒక కర్రలు దొలిపించి నిండా వరహాలు పోసి ఇచ్చింది. అయితే అన్నదమ్ముడు వెళ్తూ వెళ్తూ ఆ కర్ర వదిలేసి వెళ్ళిపోయాడు. మరికొన్నాళ్లకు అలాగే పాపం వాళ్ళ దరిద్రంలో ఎటువంటి మార్పు రాలేదని ఒక చేతులు చెప్పుల జత తెప్పించి వాటిలో వరహాలు పోసి కుట్టించి ఇచ్చింది. చెరువు గట్టున పెట్టి నీరు తాగడానికి వెళ్ళేసరికి అది ఎవరో ఎత్తుకుపోయారు. మళ్ళీ కూతురికి తల్లి పుట్టింటి సంగతి తెలుసుకొని గుమ్మడి పండు తెప్పించి దాని నిండా వరహాలు నింపి పండు అమ్మకిమ్మని పంపించింది. దానిని కూడా చెరువు గట్టున ఒక బాటసారి ఎత్తుకుపోయాడు. పుట్టింటి వారి దరిద్రంలో ఎటువంటి మార్పు రాలేదని తెలుసుకొని చింతించి తల్లి చేత మార్గశిర లక్ష్మీవారం నోము నోపించిన ఐశ్వర్యం వచ్చునేమో అని తలచెను. అమ్మ, ఈరోజు మార్గశిర లక్ష్మీవారం, నోటిలో ఏమీ వేసుకోకు, మనం వ్రతం చేసుకుందాం అని చెప్పి తల్లిని తీసుకొచ్చింది. ఆమె కూడా అలానే నేను ఏమైనా చిన్నపిల్లన ఎందుకు తింటానని చెప్పి చలిదన్నం కలుపుతూ నోటిలో ఒక ముద్ద వేసుకుంది. తప్పక ఆ వారం కూతురు చేసుకుంది. రెండో వారం అమ్మ వ్రతం చేసుకుందాం, ఏమీ చేయకు అని చెప్పగా తలకి పిల్లలకి తలకి నూనె రాస్తూ తాను కూడా రాసుకుంది. ఈ వారం కూడా తల్లి చేత నోము నోపించలేకపోయింది. మూడో వారం పిల్లలకి తల దూవుతూ తాను కూడా తలదూకుంది. వారాలు తల్లి చేత చేయించలేక నాలుగో వారమైనా చేయించుకుందామని ఈసారైనా జాగ్రత్తగా ఉండమని తల్లికి చెప్పింది. ఆమె తల్లిని తీసుకెళ్లి ఒక గోతిలో కూర్చోబెట్టింది. పిల్లలు అరటిపండు తిని ఆ తొక్కలు ఆ గోతిలో వేయగా అవి ఆ తల్లి తినేసింది. నాలుగో వారం పూజకు రమ్మని పిలవగా అరటి తొక్కలు తిన్నానని చెప్తుంది తల్లి. అయ్యో, ఇంకా చేసేదేమీ లేక కూతురు పూజ చేసుకుని ఐదో వారం మార్గశిర లక్ష్మీవారం ఆఖరి వారం. అప్పుడు సుశీల తన తల్లిని తన కొంగుకు కట్టుకొని పని పూర్తి చేసుకొని తల్లితో స్నానం చేయించి వ్రతం చేయించింది. పూర్ణాలు కుడుములు తల్లితో నైవేద్యం పెట్టించింది. కానీ మహాలక్ష్మి దూరంగా వెళ్ళిపోయింది. అప్పుడు సుశీల, అమ్మ ఏమి చేసింది, ఏమి అపరాధమైంది, అలా వెళ్ళిపోతున్నావు అని లక్ష్మీదేవిని అడగగా, నీ చిన్నతనంలో నువ్వు బొమ్మలతో ఆడుకుంటుంటే మీ అమ్మ చీపురుతో కొట్టింది, అందుకే వెళ్ళిపోతున్నానని చెప్పింది. అప్పుడు తన తల్లి చేసిన దానికి క్షమించమని ప్రార్థించింది. మళ్ళీ తల్లితో వ్రతం చేయించమని అదృశ్యమైంది మహాలక్ష్మి. సరే అని మొదటి వారము పులగము, రెండో వారం అట్లు తిమ్మనము, మూడో వారం అప్పాలు పరమాన్నం, నాలుగో వారం చిత్రాన్నం గారెలు చేసి పుష్యమాసం మొదటి వారంలో పూర్ణ కుడుములు వడ్డించి తల్లితో నోము చేయించింది. కథ అక్షింతలు తల మీద వేసుకున్నారు. అప్పటి నుండి ఆమెకు సకల సంపదలు కలిగి అత్యమందు అంత్యమందున్న విష్ణువులోకంలో వెళ్ళెను. కథలో లోపమైనను వ్రతలోపము రారాదు. ఇదండి మార్గశిర లక్ష్మీవారం కథ.
శ్రీనివాసంలో నేను మా కోడలు పూజ చేసుకున్నాం. ఆ మహాలక్ష్మి అనుగ్రహానికి ప్రాప్తులయ్యాం. అందరూ పూజ చేసుకున్నారని, ఆ లక్ష్మీదేవి అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటున్నాను. వీడియో చివరిదాకా పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది. మార్గశిర లక్ష్మీవారం శుభాకాంక్షలు మరొకసారి అందరికీ. వీడియో కానీ నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హై బటన్ని క్లిక్ చేయండి. ఈ మార్గశిర లక్ష్మీవారం పూజ ముఖ్యంగా పుట్టింటి వాళ్ళ గురించే చేసుకుంటాం. వాళ్ళు చక్కగా ఐశ్వర్యంతో ఉండాలనేసి. మరొక కొత్త అంశంతో మళ్ళీ మీ ముందుకు నేను రావడానికి ప్రయత్నం చేస్తాను. అంతవరకు సెలవు. మీ పార్థ. మహాలక్ష్మీ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.